హాయ్ హలో, నేను మీ చిరంజీవి, వైజాగ్ ఆర్టిస్ట్. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ వినాయకుడు పందిరి ఎక్కడ అనుకుంటున్నారా? అనకాపల్లి ఎన్టీఆర్ గ్రౌండ్లో చాలా పెద్ద విగ్రహం అండి. లోనికి వెళ్ళేసరికి తెలుస్తుంది అది ఎన్ని అడుగులు ఏంటి అనేది. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్ చూస్తున్నారా? హాయ్ హలో, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇది చూస్తున్నారా, ఈ వినాయకుడి పందిరి ఎక్కడ అనుకుంటున్నారా? మన అనకాపల్లిలోని ఎన్టీఆర్ గ్రౌండ్స్లో 126 అడుగుల వినాయకుడు అంటే లోనికి వెళ్ళి చూద్దాం. చూస్తున్నారు లొకేషన్, ఎన్టీఆర్ గ్రౌండ్ అంటే ఇది. మొత్తం లొకేషన్ అంతా ఇలా ఉంది, వర్షం పడి. ఇక్కడ టికెట్ చార్జ్ చేస్తున్నారు 25 రూపీస్ లోనికి రావడానికి. Go, you go, you go, you go, you go. చూస్తున్నారా? సూపర్ అండ్ డెకరేషన్ చాలా బాగుంది. పందిరి చాలా బాగా కట్టారు పందిరి ఇక్కడ. సూపర్. లోనికి వెళ్తున్నాం అండి వినాయకుడు చూడడానికి. వినాయకుడు చూస్తున్నారా? 126 ఫీట్, 126 అడుగులు. సూపర్ అండి వినాయకుడు చాలా.
ఆడున్నాడంటే మనం దగ్గర తీసుకుపోదు, దగ్గర తీసుకెళ్తాడు పిలుద్దాం.
మన తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద వినాయకుడి విగ్రహం అంట.
పైకి పడతాం.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాకే పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే విధంగా ఈ స్వామివారిని ఇక్కడ నెలకొల్పడం నిజంగా ఆనందదాయకం. ఈ కార్యక్రమాల్లో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి అనకాపల్లి జిల్లా చుట్టుపక్కల ఉండేటువంటి వివిధ దేవస్థాన కమిటీలు కూడా వారంతటి వాళ్ళు స్వతహాగా వచ్చి సేవలు అందించడానికి ముందుకు రావడం జరిగింది. వారు కూడా వివిధ సంఘాలు, వివిధ సేవా సంఘాల తాలూకా సహకారం తీసుకొని ప్రజాప్రతినిధులు, అలాగే పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, జీవీఎంసీ సిబ్బంది వారందరి పూర్తి సహకారంతో 23 రోజులు కూడా ఈ అనకాపల్లికి దేదీప్యమానంగా ఇవాళ అత్యంత కళాత్మకంగా ఈ విగ్రహాన్ని భక్తులందరూ కూడా దర్శించుకోవాల్సిందిగా మేము కోరుతూ, మరి ముఖ్యంగా ఈ కమిటీ వివిధ ఈవేళ మహిళా సంఘాలు కూడా ఈ కమిటీలో ఇప్పటికే జిల్లా అంతా తిరిగి స్వామివారిని దర్శించుకోమని ప్రచారం చేస్తున్నారు. మరి అందులో భాగంగానే వారందరికీ కూడా సేవలు అందిస్తున్నటువంటి వాలంటీర్లందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమ నిర్వాహకుడు అలాగే నిర్వాహకులు అయినటువంటి భూలోక నాయుడు, అదేవిధంగా మా భానుప్రకాష్, అదేవిధంగా మూర్తి, రాముగారు, రవి, ఇలా భాను ఇలా ముఖ్యంగా పోలీస్ శాఖ వారు కూడా
మొత్తం ఈ విగ్రహం కట్టడానికి 85 డేస్ ప్రాసెస్ అంటండి. చాలా కష్టపడ్డారంట ఇంత పెద్ద విగ్రహం కట్టడానికి. 126 అడుగుల విగ్రహం అంట. మన తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద విగ్రహం.
ఏవి ఎక్కడ ఏర్పాటు
చూసారా గణేష్ ఎంత బాగున్నారో, వినాయకుడు చాలా నిండుగా ఉన్నారండి. ఈ దగ్గర నుంచి చూస్తుంటే పక్కన ఉన్న మనుషులు చూడండి ఎంత చిన్నగా కనబడతారు మనుషులందరూ. లొకేషన్ ఇది.
అదేవిధంగా పోలీస్ సిబ్బంది కానీ వేళ ప్రభుత్వ సిబ్బంది కానీ అందరూ కూడా తప్పకుండా ఈ